దేవా నీ నామం పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధపరచుకో అంటే దేవుడు కదులుతాడు. అలాగే నీ రాజ్యం రావాలి, రాజ్యం రావాలి, దేవుని రాజ్యం విస్తరించాలి. అది మన ప్రార్థన అయి ఉండాలి. నేను ప్రతిరోజు చేసే ప్రార్థనలో ఆయన రాజ్య విస్తరణ కొరకు రోజు అడుగుతా. అందుకే ప్రతి నెల మనం చూస్తూ ఉన్నాం, వందలాది మంది రక్షించబడతా ఉన్నారు. ఆయన రాజ్యం విస్తరించడం అంటే ఏంటి? అన్యజనుల్ని దేవుడు దర్శించాలి, వారి మనోనేత్రాలు వెలిగించాలి, వారి జీవితాల్లో కార్యాలు జరిగించాలి, వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. అప్పుడే కదా దేవుని రాజ్యం వచ్చేది, దేవుని రాజ్యం విస్తరించేది. ఆమేన్. మరి ఇది జరగాలంటే మనం ప్రార్థన చేయాలి. మరి నన్ను దర్శించేదానికి ముందు ఎవరు ప్రార్థన చేశారో, ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకొని నన్ను దర్శించాడో మరి రెండు వేల రెండులో. మరి నేనైతే ఏం ప్రార్థనలు చేయలే, నాకు తెలియదుగా అసలు యేసుప్రభు గురించి. ఎవరన్నా చెప్పినా ఎనే రకం కాదుగా మనం. ఇప్పుడు నాకు ఎవరన్నా యేసుప్రభు గురించి చెప్పడానికి ట్రై చేస్తే, ఒక ఆయన పాపం ఒకసారి ట్రై చేశాడు నాకు యేసుప్రభు గురించి చెప్పడానికి. నేను ఆయనకి బ్రహ్మంగారి గురించి చెప్పా. ఆయన కాసేపు మాట్లాడా, ఈ మండిఘాటం ఇన్ని రకం కాదని వెళ్ళిపోయాడు. నిజం. వినను, ఎవడన్నా చెప్పినా వినను. పోయి నాకంటూ నాకు తెలుసా? తెలిసావదు. అలాంటి బతుకు అది. అట్లాంటోడు ఇట్లా ఎట్ట తిరిగాడు? డౌట్ లేదు, దేవుడే దర్శించాడు. ఎలా దర్శించగలిగాడు దేవుడు? ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ తండ్రి ప్రార్థన చేశాడో, ఎవరు ఏ మహానుభావుడు ప్రార్థన చేశాడో, నా కోసం ఎవరు చేతులు ఎత్తారో, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో నాయన నీ సేవకులను లేవనెత్తు, నీ పాత్రను లేవనెత్తని పరిశుద్ధుల విజ్ఞాపన ఎలా జరిగిందో, ప్రార్థన ఎలా జరిగిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకుని నన్ను దర్శించాడో మహారాజు, మొత్తానికి దర్శించాడు. ఒట్టికైతే కాదు, ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకుని దర్శిస్తాడు. అర్థమైందా? ఇప్పుడు మీరందరూ రక్షించబడ్డారంటే మీకోసం ఎవరు మొరపెట్టారో, లేకపోతే మీరు అంత తేలిగ్గా మారే రకాల మిడిమేళంగా నడమంత్రంగా టూరేగారో మీరు దేవుణ్ణి ఎరకముందు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు హల్లెలూయా ప్రభా స్తోత్రం నాయన స్తోత్రం అనుకుంటా తిరుగుతున్నారు. అంతకుముందు ఎట్టున్నారో? మీ మార్పు కోసం ఎవరు కన్నీరు విడిచారు? మొత్తానికి ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకోకుండా దేవుడు దిగి రావడానికి లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రార్థన చేయాలా లేదా మనం? ప్రార్థన అంటే ఏంది?